Special variety plain sari. ఏముంది దీనికి స్పెషల్ వెరైటీ అంటున్నారు అనుకున్నారు కదమ్మా. ఇదిగోండి, మంచిగా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మీరు తొందరగా రెడీ అయిపోతానికి బ్లౌజు లైక్రా క్లాత్ అంటే బనియన్ క్లాత్ మెటీరియల్తో మనమే స్టిచ్ చేయించాం ప్లెయిన్ శారీకి. ఇలాగా అన్ని రకాల సైజులు కూడా ఉన్నాయి. చాలా మంచిగా ఆఫీస్ వేర్ విత్ బ్లౌజ్తో చేయించామండి. సైజులు సరిపడా ఉంటాయి, కొన్ని మెజర్మెంట్స్ చేయించాం. క్లాత్ అయితే మటుకు సూపర్గా ఉంది. చాలా మంచి వెరైటీస్, లేటెస్ట్గా తయారు చేయించిన మోడల్స్తో పాటుగా ఇటువంటి వెరైటీస్. శారీ ప్రైస్ వచ్చేసి పద్నాలుగు వందల యాభై రూపాయలు. ఇది క్లాత్ విత్ స్టిచ్డ్తో కలిపి కాబట్టి ఇప్పుడు ఇది ఇరవై ఐదు వందల యాభై రూపాయలే. మంచిగా ఉంటుంది, చాలా స్పెషల్గా గ్రాండ్ వెరైటీ. ఇంత మంచి వెరైటీ స్పెషల్గా చేసినవి ఉంటాయండి. కలర్ చూడండి, దేనికి దానికే సంపత్ గారు అన్ని మంచి వెరైటీ అంటారు, అంత మా కలర్ అంటారు. కానీ ఒకసారి మీరు చూడాలి, స్టోర్కు రావాల్సిందే. వెరైటీస్ ఈ మోడల్స్ చూడటం కోసమైనా సరే మా షాప్ చూడటానికి రావాలి మీరు. మా దేవతలు ఆశీర్వదించడానికి కోసం మీరు మా స్టోర్కు రావాలి. ఇంత బ్యూటిఫుల్గా చేయించింది. ఇవి సైజెస్ ఉన్నాయి, ఇక్కడ చూడండి, స్టిక్కర్ వేసింది. మీరు ట్రయల్స్ చూసుకోవచ్చు. థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ టూ వరకు ఉంది. చాలా గ్రాండ్గా చేసింది, మంచి వెరైటీస్. స్పెషల్గా mangalagiriలో challapalli handlooms సూపర్ సూపర్గా చేయించారండి. అబ్బా ఎంత బాగుందో కలర్స్. ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్తో శారీస్ ఆఫీస్ వేర్కి. ఇది సైజులు కూడా కాదండి, ఇది నెక్స్ కూడా వేరు వేరు నెక్స్ వచ్చినాయి అండి. చాలా చాలా డిఫరెంట్ గా ఉంది వెరైటీ, మంచి మోడల్స్. challapalli handlooms mangalagiriలో హైవే మీద ఉంటుంది స్టోరు. ఇవన్నీ కూడా ఆన్లైన్ లోనే వెళ్ళిపోతాయి, మీరు స్టోర్కి వచ్చేదాకా ఉండవు. ఇదిగోండి, ఇది నెక్ వేరే వచ్చింది. చాలా క్లాత్ సూపర్ గా ఉందండి. మంచి క్లాత్, ఫ్యాబ్రిక్ బనియన్ క్లాత్ ఉంటుంది కదా, అలాంటి క్లాత్ తో చేసింది. సూపర్ గా ఉంది. స్ట్రెచ్ లాన్ వేశారు కాబట్టి కింద ఇక్కడ ఇదిగోండి ఇట్లాగా కొంచెం నడువు ఎక్కువ తక్కువ అయినా కానీ సరిగ్గా సెట్ అవుతుంది. చాలా చాలా బాగుంది. బంగారు తల్లుల కోసం తయారు చేయించాం. ప్లెయిన్ శారీ విత్ బ్లౌజ్ తో. వేరే వేరే బ్లౌజులు వెరైటీస్ మోడల్స్ కూడా ఉంటాయి. కాకపోతే ఇవి ఏంటంటే కలర్స్ ఇవి కొత్తగా చేసిన కారణము రెడీమేడ్ బ్లౌజులు టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా గ్రాండ్గా చేసిన వెరైటీస్ mangalagiriలో లేటెస్ట్ మోడల్స్ స్పెషల్ challapalli handlooms ఎంత స్పెషల్గా వచ్చినాయో ఇవన్నీ చాలా బాగున్నాయండి. కలర్స్ సూపర్ అంటే సూపర్ అండి. మంచి మోడల్స్ చేశారు. ఎంత గ్రాండ్గా వచ్చింది చూసారు. ఈ కలర్స్ ఎంత బాగున్నాయో. Super varieties. Chillapalli handlooms highway మీద సర్వీస్ రోడ్లో కొండపనేని టవర్స్ దగ్గర pure handloom store. Latest models, special designers కోసం పట్టుపురుగు దారంతో తయారు చేసింది. ఒరిజినల్ హ్యాండ్లూమ్ పట్టు కాటన్ మిక్స్ యార్న్ శారీకి ఇదిగోండి ఇదొక మోడల్ వచ్చింది. మళ్ళీ బ్లౌజు చాలా చాలా వెరైటీగా ఉన్నాయి. ఇది సింపుల్, ఇది ఏంటంటే షార్ట్ కట్టే బ్లౌజ్, హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ ఉన్నాయి. చాలా బాగున్న వెరైటీస్ వచ్చినాయండి. దీన్ని చూడండి, హుక్స్లు కూడా పెట్టారండి. ఇలా కొన్ని వెరైటీస్ ఉన్నాయి, అన్నీ అలా కాదు. కొన్నిటికేమో అలా హుక్స్, చాలా వరకు అయితే మటుకు స్ట్రెచ్ లానే ఉంది. మంచి వెరైటీస్ వచ్చింది. Latest variety, special designers, pure handlooms mangalagiriలో చాలా చాలా గ్రాండ్ గా ఉన్న వెరైటీస్. క్రిస్టమస్ కి సంక్రాంతికి సూపర్ వెరైటీ ఇది. సూపర్. అన్ని చీరలతో పాటు ఇది ఒక చీర తీసుకోండి అమ్మా. మీరు ఆఫీస్ వేర్కి ఇది కట్టుకొని వెళ్తే చాలా హుందాగా ఉంటారు. ఎందుకంటే హ్యాండ్లూమ్ శారీ, దాంతో పాటు ఇలాగా ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ వచ్చింది. మంచి మ్యాచింగ్స్ తోనే ఉన్నాయి. మీరు ఏది పడితే అది మేమేదో చేయలేదు. మీరు చూడండి ఒకసారి, చాలా మ్యాచింగ్, మిక్స్ మ్యాచింగే చేసి వచ్చింది చాలా వరకు. మీరు కావాలంటే ఇంకేదన్నా కూడా చూసుకోవచ్చు ఇక్కడ ఉన్న వాటిల్లో. చూడండి ఎంత కలర్ కాంబినేషన్ ఎంత మంచిగా వచ్చిందో. బ్యూటిఫుల్ వెరైటీస్ వచ్చినాయి, లేటెస్ట్ మోడల్స్. ఇటువంటి స్పెషల్ కలంకారీ స్టైల్ బ్లౌజెస్ కానీ డిజైన్స్ కానీ ఇవన్నీ కూడా మంచి వెరైటీస్ వచ్చినాయి. దాంతో పాటు ఈ చీరలన్నీ ఇది చూడండి, ఇది జూటు. దీనికి మీకు వేరే బ్లౌజులు వేసుకోవచ్చు, శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. అది కాటన్ స్టైల్ వచ్చింది. ఇది Ponduru khadi style, pure original Ponduru khadi. దాంతో పాటు pure cotton Kota sari two thousand one fifty రూపీస్లో ఇలాగా శారీ మొత్తము ఇలా వస్తుంది. ఇది pure cotton Kota, black plain. ఇది పళ్ళు, బ్లౌజు కలంకారీ ప్రింట్ వస్తుంది. ఇంత మంచి మోడల్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది మన mangalagiriలో అద్భుతం మనం చేసింది. ఈ కలర్స్ తీసుకొచ్చి పెట్టాం ఒకసారి. త్రీ థౌజండ్ వన్ ఫిఫ్టీ రూపీస్లో challapalli handlooms mangalagiriలో ఇలాగా స్పెషల్ వెరైటీ చూడండి, ఇట్లా వస్తుంది. దీనికి పొంగిది వస్తుంది. ఇదిగోండి, ఇది బ్లౌజు. చాలా సూపర్ కలర్ కాంబినేషన్స్, మంచి వెరైటీస్ వచ్చినాయి ఇవన్నీ.
మంచి కలర్ కాంబినేషన్స్, ఎంత బ్యూటిఫుల్ గా వచ్చింది చూసారా. చాలా గ్రాండ్ గా ఉన్న వెరైటీస్. ఏ ఊరండి? గుంటూరా? స్పెషల్ డ్రెస్సెస్ చూస్తారమ్మా? చూపించాడు వాళ్ళకి, చూపించు. డ్రెస్సెస్ చూస్తానికి వచ్చారు గుంటూరు నుంచి. మీ వీడియో చూసి వచ్చామండి అని చెప్తున్నారు. వీడియో చూసి వచ్చామంటే పాపం ఊరు పేరు అడగాలి కదా దేవతలు. పాపం గుంటూరు నుంచి వచ్చారండి. ఇంత మంచి వెరైటీస్. ఈ కలర్స్ అన్ని చూపిస్తా ఉన్నాను, వాళ్ళతో మాట్లాడుతున్నాను కదా. కలర్ చూడండి, మనం డైయింగ్ చేయించినవి. మంగళగిరి చీర ఇది చూడండి, వైట్ పట్టు చీర ఇది. బార్డర్ చూడండి, దానికి కలర్ డైయింగ్ చేయించినవి. బ్లౌజులన్నీ అట్లా చేసింది. సూపర్ ముగ్గు డిజైన్ చేసి ప్రింట్ చేసిన చీరలు లేటెస్ట్ వెరైటీస్ లో సూపర్ అండి. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో. బిన్ని సిల్క్ మైసూర్ చీర చీరలు ఎలాగొస్తాయో అలా చేసిన చీరలు అండి. డైయింగ్ చేయించి ప్రింట్ చేయించాం మన సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ కార్ఖానాలో. లేటెస్ట్ వెరైటీస్ స్పెషల్ డిజైనర్స్ కోసం challapalli handlooms మంగళగిరిలో అద్భుతం చూడాలండి మీరు. సూపర్ సూపర్ వెరైటీస్ కోసం లేటెస్ట్ మోడల్స్, స్పెషల్ డిజైనర్స్, చాలా స్పెషల్ గా తయారు చేయించిన మంగళగిరి చీరలు. ఇవన్నీ కోర కలర్ చీరలే, దానికి కలర్ డైయింగ్ చేయించి అట్లా తయారు చేసి ప్రింట్ చేయించాం. లే సంక్రాంతికి అద్భుతం స్పెషల్. ఎన్నిసార్లు అద్భుతం అద్భుతం అంటారు కదా, challapalli handlooms అంటేనే అద్భుతం. ఆంధ్రప్రదేశ్లోనే ఇంత పెద్ద హ్యాండ్లూమ్ స్టోర్ వేరే చోట ఎక్కడా లేదు, అదొక అద్భుతం. మంగళగిరి పానకాల స్వామి దర్శనం చేసుకోవడానికి రండి, మంచి జరుగుతుంది. సంక్రాంతి శుభాకాంక్షలతో challapalli handlooms Mangalagiri.